హాయ్ ఫ్రెండ్స్, ఒంటరిగా ఉన్న మహిళలు, వృద్ధులను దాడి చేసి బంగారు వస్తువులు దోచుకెళ్లే కేటుగాళ్ల ముఠాను ఇటీవల గుంటూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేటుగాళ్లు దాడులు చేసే ముందు ఏ విధంగా రెక్కి నిర్వహిస్తారు, ఒక వృద్ధురాలుని దాడి చేసి ఎన్ని లక్షల రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు తస్కరించి వెళ్లారు, వారిని పోలీసులు ఎంత చాకచక్యంగా అరెస్ట్ చేశారనే వివరాలను ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. ఉద్యోగాల నిమిత్తం ఇతర రాష్ట్రాలకు, విదేశాలకు వెళ్లేవారు వృద్ధులైన తమ తల్లిదండ్రుల భద్రతా దృష్ట్యా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందని పోలీసులు పేర్కొన్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి.
స్టేషన్ లిమిట్స్లో రోజు ఒక రాబరీ కేసు ఒకటి జరిగింది. దీనిలో ఈ ఆతోటా విలేజ్, కొల్లిపర మండలంలో ఉన్న ఆతోటా విలేజ్లో బుల్లమ్మ డెబ్బై ఎనిమిది సంవత్సరాలు, వాళ్ళే వాళ్ళు హస్బెండ్ సర్పంచ్గా ఉండేవాడు. సో ఆవిడ దగ్గర నుంచి ఆల్మోస్ట్ పదిహేను లక్షల రూపాయలు, యాక్చువల్లీ ఇక్కడ పదిమూడు వేసాం, పదహారు లక్షల రూపాయలు వస్తుంది కరెంట్ దీనికి. దాదాపు వన్ సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ని, అంటే ఇరవై సావరెన్ గోల్డ్ని కొట్టి లాక్కుని పారిపోవడం జరిగింది. అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేశాము. మనకి ఇద్దరు ఐడెంటిఫై అయ్యారు. అంటే సీసీటీవీ కెమెరా, ఈ ప్రెస్ మీట్ పెట్టడానికన్నా ముఖ్య ఉద్దేశం కూడా సీసీటీవీ కెమెరా ఇంపార్టెన్స్ గురించి చెప్పడానికి కోసం. ఇమీడియట్గా మనము డిఎస్పీ తెనాలి, సిఐ తెనాలి రూరల్ కిందకి, ఎస్ఐ కొల్లిపర కోటీశ్వరరావుతో పాటు ఎస్ఐ తెనాలి రూరల్ ఆనంద్తో పాటు ఒక ఫోర్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. సో ఈ ఫోర్ టీమ్స్ కూడా వితిన్ మనకు ఒక టూ డేస్లో అక్యూజ్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ఐడెంటిఫై చేసి థర్డ్ డే నుంచి వీళ్ళు అరెస్ట్ చేయడంలో కాన్సన్ట్రేట్ చేస్తూ విత్ ఇన్ ఫైవ్ డేస్లో మన కేసుని డిటెక్ట్ చేశాము. దీంట్లో హైలైట్ ఏంటంటే దాంట్లో ఉన్న ఆల్ వన్ సిక్స్టీ గ్రామ్స్ గోల్డ్ని హండ్రెడ్ పర్సెంట్ రికవరీ ఒకటి. రెండోది ఏంటంటే వాళ్ళు ఏ గోల్డ్ షాప్లో వాళ్ళు తాకట్టు పెట్టారో ఆ గోల్డ్ షాపు వాళ్ళు వీళ్ళకి ఇచ్చిన డబ్బుల్ని కూడా మనం రికవరీ చేస్తాము. దాంట్లో బ్యాంక్ నుంచి తీసుకోమని చెప్పాము. కలిపి టోటల్ ఇరవై ఒకటి లక్షలు మనం రికవరీ చేసాము. దాంట్లో పదహారు లక్షలు మనకి గోల్డ్. ఇప్పుడు ఈ పర్టికులర్ కేసులో దుర్గా ప్రసాద్ తర్వాత ఎలీషా, వీళ్ళిద్దరు కూడా పిడుగురాళ్ళ టౌన్కి చెందిన వాళ్ళు. దాదాపు ఒక మూడు సంవత్సరంగా మన గుంటూరులో వచ్చి ఉన్నట్టు మనకు సమాచారము. దీంట్లో వీళ్ళపైన ఆల్రెడీ దాదాపు ఇరవై కేసులు వీళ్ళపైన రిజిస్టర్ అయి ఉంది. వీళ్ళు మెయిన్ ఈ మేకలు, పశువులుని దొంగతనం చేయడము, సమ్ టైమ్స్ ఈ H B by night, house breaking by night, night దొంగతనం చేయాలని చెప్పేసి ఒక దాదాపు ఇరవై కేసులు పక్కన వీళ్ళ పేరులో ఉంది. బైక్లో వస్తారు. మామూలుగా ఈ మేకలు కానీ లేకపోతే పశువులు కానీ దొంగతనం చేయడం చెప్పి రెక్కీ చేయడానికి కోసం వచ్చేవాడు ఈ బెల్ బుల్లమ్మ ఒంటరిగా ఇంట్లో ఉండడము, వాళ్ళు మెడల్లో మన గోల్డ్ చైన్ ఉండడము, తర్వాత ఈ బ్యాంగిల్స్ ఉండడం, ఇదన్నీ చూసేసి ఇమీడియట్గా రెక్కి చేసుకొని ఆ తల్ల కొట్టేసి ఇదన్నీ తీసుకొని పారిపోతారు. మనం ఇమీడియట్గా అక్కడ నుంచి మనం ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ మీటర్స్లో ఉన్న సీసీటీవీ కెమెరాస్లో వీళ్ళని ఐడెంటిఫై చేస్తూ మన ప్రతి ఒక్క విలేజ్లో కూడా అండ్ వార్డులో ఉన్న వరకు మనం సీసీ కెమెరా బైక్ తర్వాత ఇలాగ టవల్ వేసుకోవడం అనేది ఒక ఐడెంటిఫికేషన్, ఫిఫ్టీ పర్సెంటేజ్ ఐడెంటిఫికేషన్ అయ్యారు. తర్వాత ఇంకొక కెమెరాలో రిమైనింగ్ టవల్ లేకుండా ఉన్నది కూడా మనం ఐడెంటిఫై చేసాము. ఐడెంటిఫై చేస్తూ వాళ్ళు దుర్గా ప్రసాద్, ఎలీషా అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. చేసిన తర్వాత ఈ రికవరీ కూడా చేసాము. దీంట్లో ఎక్కడ వీళ్ళు తాకట్టు పెట్టారో మన ఇక్కడ గుంటూరులోనే ఒక గోల్డ్ షాప్లో తాకట్టు పెట్టారు. దాంట్లో వాళ్ళని వైఫ్ని కూడా ఇన్వాల్వ్ చేశారు. దుర్గా ప్రసాద్ వాళ్ళ వైఫ్ కూడా ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఆవిడని కూడా కేసులో యాడ్ చేశాము. ఐదారు సంవత్సరం ముందు చూసామంటే దొంగతనం చేసిన వాళ్ళు కానీ ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళు రిపీటెడ్గా కొంతమంది ఉంటారు. ఒక దొంగతనం జరిగిందంటే వీళ్ళు అని చెప్పి మనం అనుమానం కూడా చేసుకోవచ్చు, ఫింగర్ ప్రింట్స్ వచ్చేది. ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కూడా కొత్త కొత్త వాళ్ళు, చిన్న పిల్లలు, అన్ఎంప్లాయ్మెంట్, జాబ్ లేకపోయిన వాళ్ళందరూ కూడా ఇమీడియట్గా దీనికి వస్తున్నారు. సో పాత మనకి ఫింగర్ ప్రింట్ లేకపోవడము, చేసి వెళ్ళిపోయిన తర్వాత ఎవరు చేశారని కూడా మనం జీరో క్లూ ఉంటాయి. సో కాబట్టి సీసీటీవీ కెమెరా అనేది చాలా యూస్ఫుల్గా ఉంది అనేది నా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you very much.